పవిత్ర వైద్య వృత్తిని చదువుతూ ర్యాగింగ్ అనే ఉచ్చులో కూరుకుపోవడం సరికాదని రామగుండం సిపి శ్రీనివాసులు విద్యార్థులను హెచ్చరించారు. రామగుండంలోని సింగరేణి వైద్య కళాశాలలో రెండు రోజుల క్రితం జూనియర్ విద్యార్థులపై కొందరు సీనియర్ ర్యాగింగ్ చేయడంతో కళాశాలల ప్రాంగణంలో యాంటీ ర్యాగింగ్ సదస్సును నిర్వహించారు. సిపి మాట్లాడుతూ పవిత్రమైన వైద్య విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు అనవసర తప్పిదాలు చేయరాదని సూచించారు. తాను కూడా విద్యార్థి దశలో వైద్య విద్యను అభ్యసించేందుకు ఎంతో కష్టపడ్డారని, కానీ ఫలితం రాలేదని తెలిపారు. వైద్య విద్య అభ్యసించాలంటే ఎంతో అదృష్టం ఉండాలని, విద్యార్థులు తమ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని కోరారు.
కౌన్సిలింగ్ సెషన్ కాదు, అడ్వైస్ కాదు, it's a warning. Just I came here to warn you people. It's not a discussion, it's not a counseling, it's not an advice. You know all these things, but you know today that is a warning. That's it. And coming to already Chetana చాలా అమ్మాయి కాబట్టి చాలా సాఫ్ట్గా చెప్పింది. నేను straight single word, single line, ఆ లైన్ మీరు దాటకూడదు. త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఇక్కడ సిమ్స్లో చదువుతున్నారు. You're all doctors. So doctors ఇలా చేస్తే ఎట్లా అని క్వశ్చన్ వస్తుంది. నిన్న ఈ ఇష్యూ డైరెక్ట్గా ఎమ్మెల్సీ గారు ఒకరు లేవనెత్తారు కౌన్సిల్లో కౌన్సిల్లో రామగుండంలో ఇలా జరిగింది అని. అంటే డైరెక్ట్గా కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ దాంట్లోకి వెళ్ళింది. దానికి గ్రావిటీ చూడండి. ఒక్కరు చిన్న చేసిన దానికి స్టేట్లో అక్కడికి పోయి దాని క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు. మీరు సినిమాలో చూసుంటారు, అధ్యక్ష ఇలా జరిగింది అని. ఓకే, అండ్ అంత ఫేమస్ అయిపోయారు మీరు.
ఫేమస్ దేనికి కావాలి? మీరందరూ చాలా కష్టపడి ఇప్పుడే చే- ఇందాక ఆమె డాక్టర్. నిజానికి నేను చెప్తాను, ఎంబీబీఎస్ సీట్ కోసం ఎంత కష్టపడతారో. నేను టూ టైమ్స్ ప్రిపేర్ అయినా, డిగ్రీ కూడా వదిలేశాను. ఎంబీబీఎస్ ఎంట్రన్స్ రాసి ఎంబీబీఎస్ తెచ్చుకోవడానికి కోసము డిగ్రీ కూడా.